Hi guys, welcome back to my channel Smart Nowshad. ఈ వీడియో వచ్చేసి మా పాపకి స్కూల్ స్టార్ట్ అయ్యే ముందు వీడియో అనమాట. తను చాలా రోజుల నుంచి అడుగుతుంది Jalaviharకి Jalaviharకి అని చెప్పేసి తీసుకెళ్ళండి అని. ఫైనల్లీ ఇప్పటికి కుదిరిందనమాట. మళ్ళీ స్కూల్స్ స్టార్ట్ అయితే తీసుకెళ్ళలేము అని చెప్పేసి అయితే తీసుకెళ్తున్నాం ఈరోజు. అండ్ తనకి స్విమ్ డ్రెస్ కొంచెం టైట్ అయిపోయిందనమాట. అది ఇప్పుడు నష్రాకు వస్తుంది, అందుకోసం అని చెప్పేసి తినకి ఇంకో స్విమ్ డ్రెస్ తీసుకుందాం అన్నట్టు డెకాట్లాన్కి అయితే వెళ్ళాము. అక్కడ మా హస్బెండ్ కూడా నేను కూడా ఒకటి తీసుకుంటానని ఆయన నష్ నైరా ఇద్దరు షాపింగ్ అయితే ఇక్కడ అయితే అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి డైరెక్ట్ Jalaviharకి అయితే వెళ్ళిపోతున్నాము. Jalaviharకి అయితే వచ్చేసి ఇక్కడ టికెట్స్ అయితే తీసుకున్నాము. ఫస్ట్ మేము త్రీ టికెట్స్ తీసుకున్నాము, నష్రాక్ లేదని చెప్పి. అప్పుడెప్పుడో వెళ్ళాము, గుర్తులేదనమాట, చిన్నపిల్లే కదా, అమ్మాయికి ఉండవులే టికెట్స్ అన్నట్టుగా. అండ్ మాకు వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ, నష్రాక్ కూడా టికెట్ త్రీ ఫిఫ్టీ అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి బ్యాగ్స్ మొత్తం చెక్ చేస్తున్నారు అనమాట. ఫుడ్ ఐటమ్స్ ఏమన్నా ఉంటే తీసేస్తున్నారు. మేమేం తీసుకెళ్ళలేదు, మేము ఆఫ్టర్ లంచ్ తినేసి షాపింగ్ చేసుకొని వచ్చాము. ఇక్కడ మళ్ళీ తినడం ఎందుకు అన్నట్టుగా. ఫస్ట్ అప్పుడు మేము వచ్చినప్పుడు క్యాఫ్టేరియా మంచిగా లేదనమాట. ఇప్పుడు మా బాగా అరేంజ్ చేస్తున్నారు, క్యాఫ్టేరియా బాగుంది. అయితే మేము తినలేదు. ఎగ్జిట్ అయ్యేటప్పుడు నేను చూశాను, మంచి క్యాఫ్టేరియా మొత్తం మంచిగా అరేంజ్ చేస్తున్నారు. అండ్ మా న నష్రా చూడండి అసలు ఫుల్ ఎంజాయ్ చేసిందనమాట. తను కింద పడినా కూడా లేచి మళ్ళీ వాటర్లోకి వాటర్లోకి అని చెప్పి వెళ్తూ ఉంది. నెల్లూరు వెళ్ళినప్పుడు ఒక్కసారి బీచ్కి అయితే తీసుకెళ్ళాము. బీచ్లో కూడా ఇట్లానే లోపలికి తీసుకెళ్ళండి అని చెప్పి గోల చేసింది. ఇక్కడ కూడా అట్లానే చేస్తుందనమాట. అంత వాటర్ చూసేసరికి తన ఎగ్జైట్మెంట్ చూడండి అసలు. మా నైరాకి ఇదొక్క ఎయిర్ బెలూన్ ఒక్కటి ఇప్పిస్తే చాలన్నమాట సేఫ్టీకి. ఇంకా తనే తిరుగుతూ ఉంటుంది, స్విమ్ చేసుకుంటూ ఉంటుంది. చిన్నగా స్విమ్మింగ్ కూడా వచ్చేసింది నైరాకి. మంచిగా స్విమ్ చేసుకుంటూ భలే ఎంజాయ్ చేసింది మా నైరా. మా నైరాకి వాటర్ అంటే చాలా ఇష్టము. నెల్లూరుకి వెళ్ళినప్పుడు బీచ్కి తీసుకెళ్ళాం కదా, తను అసలు బీచ్ చిన్నప్పుడు ఎప్పుడో చూసింది అన్నట్టుగా తీసుకెళ్ళాను. వాటర్లో ఉన్నంతసేపు మంచిగా ఎంజాయ్ చేసింది. కానీ బయటికి వచ్చిన తర్వాత ఇంకా నేను రానే రాను బీచ్కి అని అయితే అనేసింది. ఎందుకంటే అక్కడ శాండ్ మొత్తం తన డ్రెస్ లోపలికి వెళ్ళిపోయి తనకి ఫుల్ ఇరిటేషన్ వచ్చేసింది అనమాట ఆ శాండ్కి. ఎంత వాటర్ పెట్టి వాష్ చేయించినా కానీ తనకి ఆ జిడ్డు జిడ్డు అట్లా అనిపించింది. ఇంకా నేను రానే రాను ఇంకా బీచెస్కి, నేను Jalaviharకే వెళ్తానని చెప్పి అప్పటి నుంచి అడుగుతూనే ఉంది వాళ్ళ డాడీని. ఇంకా ఫైనల్లీ ఈరోజు కుదిరి తీసుకొచ్చామన్నమాట. ఫుల్గా ఎంజాయ్ చేశారు వీళ్ళిద్దరైతే.
ఇది వచ్చేసి వేవ్ పూల్ అనమాట. బీచ్లో అలలు వచ్చినట్టే ఇక్కడ కూడా క్రియేట్ చేశారు మంచిగా. ఇక్కడ మా నైరా హ్యాపీగా ఆడుకుందనమాట. నైరాకి ఎక్కువ వాటర్ అంటే చాలా ఇష్టము, అందుకోసమని వాటర్ దగ్గరికి వెళ్ళినప్పుడల్లా భలే ఎంజాయ్ చేస్తూ ఉంటుంది. ఆఫ్టర్నూన్ టు ఈవినింగ్ వరకు Jalaviharలో ఉండేసి ఇంకా ఇంటికైతే వెళ్ళిపోయాము. ఫ్రెష్ అప్ అయిపోయి చాలా పని ఉంటుంది అనమాట ఈ వాటర్ దగ్గరికి వచ్చి వెళ్ళినప్పుడల్లా. ఇక్కడ చూడండి మా నైరా టైర్డ్ అయిపోయి పడుకుంటే మా నషరా తన ముద్దులు పెట్టి ఎట్లాగొట్లా తనని లేపాలన్నమాట. అదే తన గోలు, అట్లా చేస్తూ ఉంటుంది. అండ్ ఫైనల్లీ మార్నింగ్ పూరి చేశాను. ఈసారి పూరి భలే పొంగింది. దానికి కాంబినేషన్గా ఆలు కుర్మా అయితే చేశాను. కొంచెం చిక్కగా అయింది, బట్ టేస్ట్ మాత్రం భలే ఉన్నది. అందుకే చిన్న క్లిప్ అయితే యాడ్ చేసుకున్నాను, చిన్న మెమరీ లాగా. మళ్ళీ అట్లా కుదురుతుందో లేదో, ఇలాంటి అద్భుతాలు ఎప్పుడైనా ఒక్కసారే జరుగుతాయి. అండ్ ఈవినింగ్ స్నాక్స్ ఏదైనా స్వీట్ కావాలి అని చెప్పింది నైరా, అందుకోసం అని చెప్పేసి దీని పేరేంటో నాకు తెలీదు. చిన్నప్పుడు మా అమ్మ చేసి పెట్టేది చపాతీ పిండిని ఈ షేప్లో ఒత్తుకొనేసి ఆయిల్లో ఫ్రై చేసి పక్కన పెట్టేసుకోవాలి. మొత్తం చూడండి భలే పొంగినాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనం బెల్లంతో పాకం చేసేసుకోవాలి. ఇట్లా ఈ విధంగా అయ్యేంత వరకు. ఇది కొంచెం చిక్కగా అయిందనమాట, మరీ అట్లా కాకుండా కొంచెం దీనికంటే కొంచెం పల్చ ఇట్లా ఉన్నా పర్లేదు, కానీ కొంచెం పల్చగా అయితే బాగుండేదేమో అనిపించింది. అండ్ ఈ విధంగా అసలు చూస్తుంటేనే నోట్లో వాటర్ వచ్చేస్తున్నాయి, అంత టేస్టీగా ఉందన్నమాట. మా నైరాకి చెప్పమని చెప్తే మొత్తం తినేదాకా చెప్పదు. ఫైనల్లీ పూరీస్ మొత్తం కంప్లీట్ అయిపోయాయి అన్నమాట. చాలా టేస్టీగా ఉంటాయి. Easy and healthy recipe. ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో కమెంట్స్లో చెప్పండి. And finally after a long time మా నైరా స్కూల్కి వెళ్ళాల్సిన టైం అయితే వచ్చేసింది. అసలు హాలిడేస్ ఎప్పుడు ఇచ్చారో ఎప్పుడు అయిపోయాయో కూడా అర్థం కాలేదు, అట్లా ఉందన్నమాట తన ఎగ్జైట్మెంట్. అందరినీ కలుస్తున్నాను అన్నట్టుగా వెళ్తూ ఉంది హడావిడిగా, బాయ్ కూడా చెప్పకుండా సరిగ్గా. మా నైరా స్కూల్కి వెళ్తున్నాను అన్న ఎగ్జైట్మెంట్ తను వెళ్తుంటే ఇక్కడ ఈ అమ్మాయి చూడండి ఎట్లా ఏడుస్తుందో. తను వెళ్ళిపోయిందంట. ఇంకా త్రూ అవుట్ ఇంకా వన్ అవర్ వరకు ఏడ్ ఏడుస్తూనే ఉంది అట్లా. ఈ టూ మంత్స్ ఇంట్లోనే ఉన్నది కదా, వాళ్ళిద్దరే ఇంకా ఆడుకుంటూ అటు ఇటు తిరుగుకుంటూ ఏడ్చి ఏడ్చి మా అమ్మాయి కళ్ళు మొత్తం వాసిపోయినాయి లాస్ట్కి.
నైరా మళ్ళీ స్కూల్ నుంచి వచ్చిన తర్వాత తన్ని హగ్ చేసుకొని ముద్దులు పెట్టి అప్పుడు నార్మల్గా అయిందనమాట మా నష్రా. ఫస్ట్ డే స్కూల్ కదా అని చెప్పేసి నైరాని హాఫ్ డేనే ఉంచి తీసుకొచ్చాము. అండ్ ఇంటి దగ్గరికి వెళ్ళ వెళ్ళి రావాల్సిన పని ఉందన్నమాట ఈరోజు. అసలు చాలా డేస్ అయిపోయింది, ఎట్లా ఉంది ఏంటి ఏం స్టార్ట్ చేశారు అని అయితే చూసి రావాలి అని వెళ్ళాలని తన్ని ఆఫ్టర్నూన్ నుంచి అయితే తీసుకొచ్చేసాము. ఇంకా లంచ్ తినేసి ఇంకా స్టార్ట్ అయిపోయామన్నమాట మా ఇంటికైతే. గోల చూడండి, ఉదయం మొత్తం ఏడ్చి ఏడ్చి మా నష్రా ఇప్పుడు వాళ్ళ అక్క వచ్చేసరికి ఎగురుతూ ఉందన్నమాట. మేము ఇంటి దగ్గర నుంచి స్టార్ట్ అయ్యేటప్పుడు కొంచెం ఎండగా అట్లా ఉన్నదన్నమాట. అందుకోసం అని చెప్పేసి వెళ్ళాము, స్టార్ట్ అయ్యాము. స్టార్ట్ అయిన తర్వాత ఓఆర్ఆర్ రీచ్ అయిన తర్వాత ఫుల్ రెయిన్ పడ్డది. అరే ఈ రెయిన్లో వచ్చామే అన్నట్లుగా అనిపించింది. ఫైనల్లీ ఇంటి దగ్గరికి వెళ్ళినప్పుడు ఒక్క చుక్క వాన కూడా లేదు. కార్లో ఉన్నంతసేపు పడింది వర్షము. కార్లో ఉన్నంతసేపు అంటే కొంచెం దూరం పడింది, కొంచెం దూరం పడలేదు, అట్లా ఉందన్నమాట. క్లౌడ్స్ చూడండి, వర్షం దుమ్ము దుమ్ము దంచి కొట్టేసింది ఆ రోజు. క్లైమేట్ అసలు చాలా బాగున్నది. ఓఆర్ఆర్ రోడ్డే చాలా బాగుంటుంది అనమాట. అటు ఇటు చెట్లేసి దాంట్లో వర్షం పడ్డప్పుడు చూడాలి, అసలు చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది వెదర్, సీనరీస్ కానివ్వండి. మా నైరా వర్షంలో చేతులు పెట్టి తడుస్తూ, మరీ బయటికి ఏం పెట్టలేదు చేతులు, భయపడకండి, కొంచెం లోపలికే ఉన్నాయి. మా అక్క ఏం చేస్తుంది అన్నట్టు చూస్తుంది నష్రా. వెదర్ చూడండి అసలు ఎంత కామ్గా పీస్ఫుల్గా క్లైమేట్, వెదర్, వర్షం పడుతూ చాలా బ్యూటిఫుల్గా అనిపించింది ఆ రోజు. మనసుకు ప్రశాంతంగా ఉన్నదన్నమాట. అండ్ ఫైనల్లీ ఇంటికైతే వచ్చేసాము. అన్ని ఇళ్ళకి పెయింటింగ్స్ అయితే స్టార్ట్ అయిపోయాయి అన్నమాట. మాది వెస్ట్ ఫేస్, ఈస్ట్ ఫేస్ వాళ్ళ పెయింటింగ్స్ అయిపోయి కూడా చాలా రోజులు అవుతుంది. ఇప్పుడు మాది స్టార్ట్ చేశారు. వెస్ట్ ఫేస్ వాళ్ళకి మొత్తం ఇప్పుడు పెయింటింగ్స్ అయితే జరుగుతూ ఉన్నాయి. ఇది మా విల్లా. ఓఆర్ఆర్ మీద పిచ్చి పిచ్చి వర్షం పడింది, ఇప్పుడే చూశారు కదా. ఇక్కడికి వచ్చేసరికి వర్షం లేదు ఏం లేదు, ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటూ ఉన్నారు. వర్షం పడుతుందా లేదా అన్నట్లుగా ఇక్కడ అస్సలు చినుకు వాన కూడా లేదు ఇక్కడ. లాస్ట్ వీడియోస్లో కూడా చెప్పాను కదా, ఎవరైనా ఇంటి దగ్గర ఉండి పని చేస్తూ ఉంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది అని చెప్పేసి. ఈరోజు కూడా అందరు పెయింటింగ్ వర్క్ చేస్తున్నారు. మేము వెళ్ళేసరికి వాళ్ళు బ్రేక్ అయితే వెళ్ళినట్టున్నారు. మేము కూడా మాకు ఆకలేస్తుంది ఆ వెదర్కి మొత్తం ఏదైనా వేడివేడికి తినాలనిపించి పఫ్స్ తెచ్చుకున్నాము. అక్కడే మా ఇంటికి దగ్గరలో ఉంటే పఫ్స్ అండ్ దహీపూరి ఒకటి తెచ్చుకున్నాము. ఆ దహీపూరి మేము ఇక్కడ మెట్లు దిగి మెట్లు ఎక్కి పైకి వెళ్ళేసరికి మొత్తం మెత్తగా అయిపోయిందనమాట తినేసరికి. మేము అప్పటికప్పుడు అనుకొని వచ్చామన్నమాట ఇక్కడికి, ఇంటి దగ్గరికి. ఆఫ్టర్నూన్ నుంచి తీసుకొస్తున్నాం కదా నైరాని, ఇంటి దగ్గ ఇంటి దాకా వెళ్ళొచ్చేద్దాము అన్నట్లుగా అప్పటికప్పుడు అట్లా వచ్చేసాము. ఇంకా అమ్మాయిని పిక్ చేసుకొని స్కూల్ నుంచి లంచ్ మొత్తం తినేసి వచ్చేసాము. అండ్ ఇక్కడ పైన పెయింటింగ్ వేయడానికి అయితే తీసుకెళ్తూ ఉన్నారు. మేము చూడ్డానికి వెళ్తున్నాము, అసలు ఎక్కడ వేస్తారు, ఎట్లా వేస్తారు అని వెళ్తే వీళ్ళు ఫ్రంట్ సైడ్ వేయడానికి వెళ్తూ ఉన్నారు. మేము వెళ్తుంటే ఈ అమ్మాయి నైరా హోమ్ టూర్, ఎన్నిసార్లు వచ్చినా ఎన్నిసార్లు వీడియో తీసినా ఈ హోమ్ టూర్ మాత్రం ఆపదు మా నైరా. ఇక్కడ చూడండి, ఇంత చిన్న దాంట్లో దూరి మరీ వేస్తూ ఉన్నారు పెయింటింగ్. అండ్ మేము వచ్చేసి పెయింటింగ్ వేస్తున్నారు కదా, ఇప్పుడు పెయింటింగ్ని అయితే ఆపిచ్చేసాము. ఇప్పుడు ఇప్పుడు వేయొద్దు అని చెప్పేసి ఆపాము. ఎందుకు ఆపాము ఏంటి అని తెలుసుకోవాలనుకుంటున్నారు కదా, ఏం లేదు, అందరూ గ్రానైట్ వర్క్ చేస్తున్నారు, మేము చేయించకూడదు అని అయితే అనుకున్నాం ఫస్ట్. తర్వాత చూసాము ఆల్మోస్ట్ అయిపోయినవా ఇళ్ళకి చూస్తే గ్రానైట్ వర్క్ బాగుందన్నమాట. విండోస్కి అండ్ బాల్కనీస్కి వేస్తూ ఉన్నారు. చూడ్డానికి చాలా బాగా అనిపించింది. మొత్తం వైట్ హౌసెస్కి బ్లాక్ కలర్ గ్రానైట్ అయితే వేయిస్తూ ఉన్నారు. నేను సూన్ ఆ గ్రానైట్ వీడియో కూడా నేను పోస్ట్ చేస్తాను, చూడండి. ఎంత ఎస్ఎఫ్టీకి చేయిస్తున్నాము, ఎంత కాస్ట్ పడుతుంది, ఓవరాల్గా ఎంత కాస్ట్ పడింది, ఎట్లా చేయించుకోవాలి, మేమేమేం చేయిస్తున్నాము అని అయితే పూర్తిగా డీటెయిల్స్ తోటి ఒక వీడియో అయితే షూట్ చేస్తున్నాను. సూన్ ఆ వీడియో అయితే పోస్ట్ చేస్తాను. ఎవరికైనా ఏదైనా వర్క్ చేయించుకోవాలి అన్నప్పుడు యూజ్ అవుతుంది డెఫినెట్గా. అది ఆ వీడియో వస్తుంది, ఒక మంచి ఇన్ఫర్మేటివ్ వీడియో గ్రానైట్స్ గురించి. ఎవరైనా చూడాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు చేస్తున్నారు కదా పెయింట్ వర్క్, ఇంకా అంతే అనమాట. ఈ ఒక్క కోటింగ్ వేయించేసి ఇంకా ఆపిచ్చేసాము. మా నష్రా ఇంటి దగ్గరకు వచ్చినప్పుడల్లా ఈ మట్టితో ఆడుకోవడం ఎక్కువైపోయిందనమాట. ఇక్కడికి రావడం, డైరెక్ట్ ఆ మట్టి దగ్గరికి వెళ్ళడం, ఆడుకోవడం. ఇంకెక్కడికైనా బలవంతంగా తీసుకెళ్ళినా అక్కడ కూడా చిన్న కొంచెం కొంచెం మట్టి ఉంటుంది కదా, వాటితో ఆడుకోవడం అట్లానే చేస్తుంది. ఒక్క నిమిషం ఒక్క సెకండ్ అట్లా చూడకపోయినా నోట్లో వేసేసుకుంటూ ఉందన్నమాట. చాలా కేర్ఫుల్గా ఉండాలి ఈ అమ్మాయితోటి. అండ్ ఇక్కడ వచ్చేసి మా ఇంజనీర్ అండ్ గ్రానైట్ వర్క్ చేసే వాళ్ళని వాళ్ళతో మాట్లాడండి, వాళ్ళు చేసిన విల్లాస్ చూపిస్తారు అని చెప్పేసి వాళ్ళకి వాళ్ళని ఇంట్రడ్యూస్ చేసి వాళ్ళు చేసిన విల్లాస్ అయితే మాకు చూపిస్తున్నారు, ఎట్లా చేశారు వర్క్ ఏంటి అని. మా అమ్మాయిని అసలు పట్టుకోలేకపోతున్నాము, వదలమని చెప్పేసి గోల చూడండి. మళ్ళీ వచ్చి మట్టిలో మట్టసంగా కూర్చునేసుకుంది. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చితే డెఫినెట్గా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. సూన్ గ్రానైట్ వీడియో వస్తుంది, ఎవరికైనా కావాలి అనుకుంటే షేర్ చేయండి. And thanks for watching friends.